నమస్తే అండి. ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము అప్కమింగ్ ట్రాన్సిట్ రవి అండ్ కుజుడు కలిసి వృశ్చిక రాశిలో యుతి జరుగుతుంది. సో ఆ యుతి గురించి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. రవి మనకి జనరల్గా నెలకు ఒకసారి రాశి మారుతూ ఉంటారు. సో ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే తులారాశిలో సంచారం జరుగుతూ ఉన్నారు. మనకి నవంబర్ పదహారో తారీఖున వృశ్చిక రాశిలోకి రవి ఎంటర్ అవుతారనమాట. అండ్ అక్కడ ఆల్రెడీ కుజుడు సంచారం జరుగుతూ ఉంది. కుజుడు మనకి డిసెంబర్ ఏడో తారీఖు వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది. సో మనకి రఫ్గా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా రవి అండ్ కుజుడి యొక్క కలయిక వృశ్చిక రాశిలో ఉంటుంది. తర్వాత ఎప్పుడైతే రవి ధనుసు రాశిలోకి ఎంటర్ అవుతారో డిసెంబర్లో, అప్పుడు మళ్ళీ ఆ ట్రాన్సిట్ కంటిన్యూయేషన్ అవుతుందన్నమాట. సో జనరల్గా ఇప్పుడు వృశ్చిక రాశిలో జరుగుతుంది కాబట్టి రవి కుజుడి యొక్క యుతిని సూర్యమంగళ యోగా అని చెప్పేసి అంటూ ఉంటారు. సో ఈ రెండు గ్రహాలు మనకి జనరల్గా తెలిసింది ఏంటి అంటే అగ్నితత్వం కలిగిన గ్రహాలు అన్నమాట, రవి అండ్ కుజుడు. సో ఇప్పుడు రవి జనరల్గా మనకి ఏం సిగ్నిఫై చేస్తుంది అంటే మన తండ్రి, లేకపోతే తండ్రి తరఫున వాళ్ళు, తండ్రి స్థాయిలో ఉన్న ఇతర పరిచయం ఉన్న వ్యక్తులు, గవర్నమెంట్, పొలిటికల్ లీడర్స్, కార్పొరేట్ కల్చర్లో ఉన్న లీడర్స్, మేనేజర్స్, బాసెస్, మన ఈగో, మన ఆత్మ, నైసర్గిక గ్రహం అన్నమాట రవి, ఆత్మకారకుడు అని చెప్పేసి కూడా అంటూ ఉంటాము. అండ్ మనకి ఉదయం లేవగానే కనిపించే ప్రత్యక్ష దైవం కూడా సూర్య సూర్యనారాయణ మూర్తి కాబట్టి మనము ఈ రవికి వచ్చేసరికి అంటే మన ఆత్మని పర్పస్ ఏంటి, మన జన్మ ఎత్తిన దానికి పర్పస్ ఏంటి అనేది కూడా మనకి రవిగ్రహం త్రూగా తెలుస్తూ ఉంటుంది. అండ్ అది కాకుండా గవర్నమెంట్లో జాబ్స్ చేసేవాళ్ళు, గవర్నమెంట్ ఎంటిటీస్కి సంబంధించినవన్నీ కూడా రవిగ్రహం కిందకే వస్తాయన్నమాట. అండ్ మనకి ఒక రాయల్ ప్లానెట్గా కూడా మనము చెప్పుకుంటూ ఉంటాం. అదే ఇప్పుడు కుజుడికి వచ్చేసరికి ఏంటి అంటే కుజుడిని మనము మంగల్ అని అంటూ ఉంటాము, అంగారకుడు అని కూడా అంటూ ఉంటాము. కుజుడు జనరల్గా ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మనకి సైనికులు బార్డర్స్లో ఎవరైతే ఉండి మనల్ని దేశానికి రక్షణ కలిగిస్తూ ఉంటారో అలాంటి సోల్జర్స్ అందరూ కూడా కుజుడు రిప్రజెంట్ చేస్తుంది. మనకి షెఫ్స్, హోటల్ ఇండస్ట్రీలో షెఫ్స్ ఎవరైతే ఉంటారో కుజుడు రిప్రజెంట్ చేస్తుంది. మనలో ఉండే ఒక అహం, ఆ అహంకారంకి రవి కూడా కారక కారణం అవుతారు, యాజ్ వెల్ యాజ్ మనకి కుజుడు కూడా కారణం అవుతారు అనమాట. నెగిటివ్ ఈగో ఏదైతే ఉంటుందో జనరల్గా మనకి అది కుజుడితో కనెక్ట్ అయి ఉంటుంది. అలా కాకుండా మనకి ఏదైతే అగ్రెషన్ వస్తుందో, క్షణికావేశం ఏదైతే వస్తుందో జనరల్గా అది కూడా మనకి కుజగ్రహం తరఫునే కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో మన బాడీలో ఉష్ణం ఎక్కువ ఉండడం అంటే బాడీలో హీట్ ఎక్కువ జనరేట్ అవ్వడము ఈ మనకి కుజుడు అండ్ రవి రెండు గ్రహాలు కూడా కారణం అవుతాయి. సో ఇలాంటి కుజుడు మా అండ్ రవి కలయిక వచ్చినప్పుడు ఏమవుతుందంటే టెంపర్మెంట్ ఇష్యూస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి నెగిటివ్ సైడ్లో. అంటే మనకి రెండు క్రూర గ్రహాలు అగ్ని అగ్నితత్వం కలిగిన గ్రహాలు ఏం చేస్తాయంటే జనరల్గా టెంపర్మెంట్ ఇష్యూస్, అతిగా కోపం రావడము, బాడీలో టెంపరేచర్ ఎక్కువ పెరిగిపోవడము, కొన్నిసార్లు మనకి బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవ్వడము, హార్ట్కి సంబంధించి ఇబ్బందులు రావడము, ఇవి వస్తూ ఉంటాయి. అదే మనకి పాజిటివ్ సైడ్ ఉందనుకోండి, పాజిటివ్ సైడ్ ఏమవుతుందంటే మనలో ఒక కాంపిటేటివ్నెస్ని తీసుకొస్తుంది. అంటే మనలో ఒక పోటీతత్వాన్ని తీసుకురావడానికి హెల్ప్ అవుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తూ ఉంటారో జనరల్గా అక్కడ కూడా వీళ్ళకి ఉత్తీర్ణత అంటే మంచి మార్క్స్తో పాస్ అవ్వడము, ఇలాంటివి కూడా మనకి ఈ రెండు గ్రహాల కలయిక మనకి సిగ్నిఫై చేస్తుంది అనమాట. అది కాకుండా ఏంటంటే శత్రువుల పైన విజయం సాధించడము, స్ట్రాటజిక్గా ఒక ప్రాపర్ ప్లానింగ్ తోటి ఎదురెళ్ళడము, మనకి ఏదన్నా కా ప్రాజెక్ట్స్ ఇస్తే ఆ ప్రాజెక్ట్కి సంబంధించి ఒక ప్లానింగ్ వేసుకొని అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడానికి కూడా ఈ రెండు గ్రహాలు కూడా మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి. అండ్ ఒక హెల్దీ లివింగ్ లైఫ్ స్టైల్కి కూడా మనకి ఈ రెండు గ్రహాలు హెల్ప్ చేస్తుంటాయి. మన వైటాలిటీ అంటే బాడీలో ఏదైనా హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి, ఆ హెల్త్ ఇష్యూస్ నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి కూడా ఈ రెండు గ్రహాలు పాజిటివ్ వేలో మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ అదే వృశ్చిక రాశి చూసుకున్నట్లయితే కనుక జనరల్గా కాలపురుష కుండలిలో వృశ్చిక రాశి మనకి ఎనిమిదవ రాశిగా చెప్తూ ఉంటాం కాబట్టి ఇక్కడ చాలా మట్టుకు ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతూ ఉంటుంది. సడన్గా ఏదన్నా ఈవెంట్స్ జరగడము, అది మన పర్సనల్ లైఫ్లో అవ్వచ్చు, లేకపోతే మనకి గ్లోబల్ లెవెల్లో ఏదన్నా సడన్గా జరిగే విషయాలు ఏవైతే ఉంటాయో మనకి వృశ్చిక రాశి సిగ్నిఫై చేస్తుంది. డీప్గా మనం ఏదైతే భూమిలో పాతి పెట్టేసిన నిక్షేపాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనకి వృశ్చిక రాశితో కనెక్ట్ అవుతుంది. అకల్ట్ సబ్జెక్ట్స్ అంటే ఇప్పుడు మనకి జ్యోతిష శాస్త్రం అవ్వచ్చు, టారో రీడింగ్ అవ్వచ్చు, ఇలాంటి అకల్ట్ సబ్జెక్ట్స్ అన్నీ కూడా వృశ్చిక రాశి డొమైన్ కిందకే వస్తాయి. అది కాకుండా సడన్గా వాల్కనోస్ ఇరప్షన్ అవ్వడము, భూగర్భంలో ఏవైనా కొత్త విషయాలు బయటికి రావడము, రీసెర్చ్కి సంబంధించి ఎవరైనా సరే రీసెర్చ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఉంటే గనక వాళ్ళకి వృశ్చిక రాశి డామినెంట్గా ఉంది అని చెప్పి కూడా మనం చెప్పుకోవడానికి ఉంటుందన్నమాట. కాకపోతే ఇప్పుడు ఈ రెండు గ్రహాలు వృశ్చిక రాశిలో ట్రాన్సిట్ అవ్వడంతో ఏమవుతుందంటే రెండు అగ్ని తత్వం గల గ్రహాలు ఒక జలతత్వ రాశిలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక రకమైన ట్రాన్సిషన్ జరిగి విస్ఫోటకాలు జరగడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. స్పెసిఫిక్గా రవి అండ్ కుజుడు మనకి పోలీస్ డిపార్ట్మెంట్, సోల్జర్స్కి సంబంధించి, గవర్నమెంట్ బాడీస్కి సంబంధించి, గవర్నమెంట్ లీడర్స్, పొలిటికల్ లీడర్స్, వీళ్ళందరికీ కూడా సర్జన్స్, మంచి మంచి డాక్టర్స్ ఎవరైతే ఉంటారో సర్జన్స్, అవన్నీ కూడా మనకి ఈ డొమైన్ కిందికి వస్తాయన్నమాట. వృశ్చిక రాశి విత్ రవి అండ్ కుజ యొక్క కాంబినేషన్ని బట్టి. సో ఇప్పుడు మనకి ఈ ఈ పర్టిక్యులర్ ట్రాన్సిట్ ఏదైతే మాట్లాడుతున్నామో అది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది మనము విశ్లేషణ చేసుకుందాం. ఎందుకంటే మేషరాశి నుంచి మీనరాశి వరకు వాళ్ళ ఈ గ్రాహ రవి అండ్ కుజుడి యొక్క లార్డ్షిప్స్ మనకి మారుతూ ఉంటాయి కాబట్టి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రిజల్ట్ ఇవ్వడానికి పాసిబిలిటీస్ ఉంటాయి కాబట్టి అది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి వాళ్ళకి లగ్నాధిపతి, చతుర్థాధిపతి, భాగ్యాధిపతి అయిన కుజ రవి సంచారము చతుర్థ స్థానంలో జరగడం. సింహరాశి వాళ్ళకి కూడా కుజుడు బాధకుడు అవుతారు, యాజ్ వెల్ యాజ్ యోగకారకుడు కూడా అవుతారు. కాబట్టి కొద్దిపాటిగా ఇది చతుర్థ స్థానంలో జరుగుతుంది కాబట్టి ఈ సింహరాశి వాళ్ళకి ఆల్రెడీ రాహుకేతు ఫేవరబుల్ ట్రాన్సిట్ కూడా లేదు అండ్ అష్టమ శనిలో ఉన్నారు కాబట్టి ఈ పర్టిక్యులర్ ట్రాన్సిట్ అయ్యేంత వరకు కూడా కొద్దిపాటిగా సంయమనం పాటించే ప్రయత్నం చేసుకోండి. ఎందువల్ల అంటే ఇది మనకి చతుర్థ స్థానం అంటే మాతృస్థానము, గృహ శాంతి స్థానం కాబట్టి ఈ గృహానికి సంబంధించి లేదా మీ మదర్తో గనక రిలేషన్షిప్లో గనక మీకు ఇబ్బందులు ఉంటే గనక కొద్దిగా అక్కడ పవర్ స్ట్రగుల్ అనేది కొద్దిగా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే మీకు ఓపిక తక్కువ ఉండడం బట్టి మీ తల్లిగారితో సరిగ్గా సంభాషణలు చేయకపోవడము, లేదా మీ మదర్ చెప్పే మాటలు మీరు డిసగ్రిమెంట్ చేయడము, దీనివల్ల మీకు కొద్దిపాటిగా ఇద్దరి మధ్యలో కొద్దిగా కమ్యూనికేషన్లో ఇబ్బందులు రావడం అనేది కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. లేదా మీ మదర్ హెల్త్ విషయంలో కూడా మీరు కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండండి. సడన్గా బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవ్వడము ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆ బీపీ ఎక్కువ అయ్యే లాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేసుకోకుండా మీరు కొద్దిగా వీలైనంత మటుకు అవాయిడ్ చేసుకున్నట్లయితే కనుక ఈ రిజ ఈ ఫేవరబుల్ రిజల్ట్గానే ఉంటుంది. అండ్ అది కాకుండా చతుర్థ స్థానం మనకి రియల్ ఎస్టేట్, భూమికి సంబంధించి, గృహానికి సంబంధించి అని కూడా చెప్పుకుంటున్నాం కాబట్టి చతుర్థాధిపతి చతుర్థ స్థానంలో సంచారము విత్ లగ్నాధిపతి అంటే మీకు పాజిటివ్గా మీ దగ్గర ఇది వరకు ఎప్పటి నుంచో కొనుక్కోవాలి అని అనుకున్నట్లయితే గనక ఇప్పుడు మీరు గృహం పైన డబ్బులు ఖర్చు పెట్టడము లేదా ల్యాండ్స్ కొనుక్కోవడము ఇలాంటివి చేసే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. అది మీది ఒక పాజిటివ్ రిజల్ట్గానే కనిపిస్తుంది. అది కాకుండా క్యూరియాసిటీ ఎక్కువ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొత్త విషయాలు ట్రై చేయడము, కొత్త కొత్తగా ఏదన్నా అంటే ఇది వరకు పెండింగ్ పెడుతూ వస్తూ ఏ డెసిషన్స్ కూడా తీసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఈ ట్రాన్సిట్ వల్ల మీకు కొద్దిపాటిగా ఫేవరబుల్ జరగడానికి కూడా ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. అది మీరు యూటిలైజ్ చేసుకోండి. గృహంలో రెనోవేషన్స్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఏదన్నా మార్పులు చేర్పులు కొద్దిగా కొత్త విషయ కొత్తవి ఏవైనా ఐటమ్స్ మీరు యాడ్ చేయడం కానివ్వండి, లేకపోతే ఇంటికి పెయింటింగ్స్ చేయించడం కానివ్వండి, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. కొంతమంది సింహరాశి వాళ్ళకి స్థానచలనం కూడా కనిపిస్తుంది. అంటే ఉద్యోగరీత్యా మీరు కొద్దిపాటిగా వేరే ప్లేసెస్కి వెళ్ళడానికి కూడా ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అంటే ఇది వరకు నేను స్టక్ అయిపోయి ఉన్నాను, నాకు అసలు ఎక్కడ కూడా గ్రోత్ లేదు అనుకున్న వాళ్ళు ఉంటే కనుక, ఎందుకంటే భాగ్యాధిపతి లగ్నాధిపతితో కలిసి చతుర్థ స్థానంలో సంచారం జరగడము మిమ్మల్ని మీరు ఉన్న ప్లేస్ నుంచి మిమ్మల్ని వేరే ప్లేస్కి ట్రాన్స్ఫర్స్ చేయడం అనేది కూడా కనిపిస్తుంది. కొంతమంది సింహరాశి వాళ్ళకి కెరియర్ ఫ్రంట్లో మీకు ప్రమోషన్స్ రావడానికి కూడా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ పాజిటివ్గా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ పాజిటివ్ సైడ్గానే మీరు మోటివేషన్ చేసుకుంటూ సెల్ఫ్ మోటివేటెడ్గా కనుక మీరు ప్లానింగ్ చేసుకున్నట్లయితే మీకు ఈ ఈ ట్రాన్సిట్ అంతా కూడా ఫేవరబుల్గా ఉంటుంది. స్ట్రెస్ ఎక్కువ తీసుకునే ప్రయత్నం చేయకండి. వీలైనంత మట్టుకు ఎంత క్వైట్గా ఉంటే మీకు అంత మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ రావడానికి హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకా ఇంకా ఫేవరబుల్ రిజల్ట్స్ కావాలి అని అనుకుంటే గనక మీరు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళడం కానివ్వండి, లేకపోతే సూర్యనారాయణ మూర్తి టెంపుల్స్ ఏమైనా మీకు దగ్గరలో ఉంటే గనక అక్కడికి వెళ్ళడం, లేదా నవగ్రహాలు ఈ టెంపుల్స్ ఏవీ లేవు నవగ్రహాలు మాత్రమే ఉన్నాయని అనుకుంటే గనక నవగ్రహాల టెంపుల్స్కి వెళ్ళినప్పుడు రవికి కుజుడికి కలిపి మీరు అర్చన కానివ్వండి, అభిషేకం కానివ్వండి చేయించుకున్నట్లయితే కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. స్పెసిఫిక్గా సింహరాశి వాళ్ళు ప్రతిసారి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ప్రతిరోజు కూడా మీరు సూర్యుడికి అర్ఘం ఇచ్చుకున్నట్లయితే గనక మీకు చాలా ఆత్మవిశ్వాసం పెరగడానికి హెల్ప్ అవుతుంది. అండ్ కేతు కూడా అక్కడే సంచారం సింహరాశిలో జరుగుతుంది కాబట్టి రెగ్యులర్గా గణపతి ఆరాధన చేసుకోవడము, సూర్యుడికి అర్ఘం ఇవ్వడము, ఎర్ర పుష్పాలతో సూర్యుడికి పూజలు చేయించుకోవడము, గోధుమలు దానం ఇవ్వడం, ఆదివారం రోజు గోధుమలు దానం ఇవ్వడము, మంగళవారం రోజు కందులు దానం ఇవ్వడము. స్పెసిఫిక్గా ఆదివారం రోజు మాకు దానం ఇవ్వడానికి లేరండి అంటే కొంతమంది అబ్రాడ్లో ఉంటూ ఉంటారు, వాళ్ళకి దానం తీసుకోవడానికి కూడా ఎవ్వరు ఉండరు కదా. సో అలాంటి వాళ్ళు ఏం చేయొచ్చు అంటే గోధుమ రవ్వతో బెల్లం వేసి ఆవు నెయ్యి వేసి హల్వా లాగా చేసి అయినా సరే సూర్యుడికి ఆదివారం ఉదయం బిఫోర్ ఎయిట్ ఓ క్లాక్ లోపు గనక మీరు స్వామికి మీరు నైవేద్యం పెట్టి ఆ నైవేద్యం మీరు స్వీకరించినట్లయితే గనక మీకు అది కూడా చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తాయి. మందారం పుష్పాలు గనక మీకు దొరికితే మందారం తోటి సూర్యుడికి పూజ చేయించుకోండి, పూజ చేయండి, ఆదిత్య హృదయ పారాయణం చేసుకోండి, హనుమాన్ చాలీసా చేసుకున్నట్లయితే మీకు తెలియని ఒక ఆత్మవిశ్వాసం పెరగడానికి, ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగి మీకు ఉద్యోగంలో కానివ్వండి, బిజినెస్లో కానివ్వండి, గృహ వాతావరణంలో మీకంటూ ఒక స్థాయిని మీరు క్రియేట్ చేసుకోవడానికి ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తున్నాయి.